హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ Srikanth G K. Welcome back to our channel G K vehicles. Friends, నా పేరు వచ్చేసి శ్రీకాంత్, నా నెంబర్ వచ్చేసి double nine four nine four six double nine double six. నేనుండే లొకేషన్ వచ్చేసి తెలంగాణ స్టేట్ వరంగల్ జిల్లా వరంగల్ హన్మకొండలో ఉంటాను. ఇక ఈరోజు మీ ముందుకి రెండు టాటా టియాగోలు డీజిల్ బండ్లు అయితే సేల్కి అయితే తేవడం జరిగింది. ఇది వచ్చేసి రెండు వేల పదహారు మోడల్ అండి. ఇది వచ్చేసి రెండు వేల పదహారు పదిహేనులో రిజిస్ట్రేషన్ అయింది. ఈ బండి వచ్చేసి ఎనభై నాలుగు వేల కిలోమీటర్లు తిరిగింది. ఈ బండి వచ్చేసి తొంభై ఒక వేల కిలోమీటర్లు మాత్రం తిరిగింది. రెండు బండ్లు వచ్చేసి ఫస్ట్ ఓనర్ వెహికల్సే. ఇది ఫస్ట్ ఓనర్దే, ఇది ఫస్ట్ ఓనర్దే. ఈ వెహికల్కి వచ్చేసి రెండు బండ్లకు ఇన్సూరెన్స్ వ్యాలిడ్లోనే ఉంది. అండ్ అలాగే ఈ రెండు బండ్ల టైర్లు వచ్చేసి నాలుగు ఇటుకి నాలుగు టైర్లు సీల్ టైర్లు, స్టెప్ని కూడా సీల్ టైర్ ఉంది. సో మీలో ఎవరికైనా ఈ రెండు బండ్లలో ఏ బండి నచ్చినా మీరైతే ఈ వెహికల్స్ని అయితే అసలు మిస్ చేసుకోకండి. అండ్ అలాగే వెహికల్స్ ఒక త్రీ సిక్స్టీ డిగ్రీలో చూద్దాం. వెహికల్ ఎట్లుంది, వెహికల్ కండిషన్ ఎట్లుందో మీకు అయితే చూపిస్తా. అండ్ అలాగే మీరు కనుక మా వీడియోని ఫస్ట్ టైం చూసినట్టయితే, మా యొక్క ప్రయత్నం కనుక మీకు నచ్చినట్టయితే మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీరు యాక్టివేషన్లో పెట్టుకుంటే మీకు ఇట్లాంటి మంచి మంచి లో బడ్జెట్ వెహికల్స్ని అసలు మిస్ చేసుకోకుండా ఉంటుంది. అండ్ అలాగే వీడియోకి ఒక లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేస్తారని ఆశిస్తూ వెహికల్స్ని అయితే చూద్దాం. సో ఫ్రెండ్స్, ఈరోజు మీ ముందుకి రెండు టాటా టియాగోలను అయితే తేవడం జరిగింది. రెండు బండ్లు వచ్చేసి రెండు వేల పదహారే అండ్ అలాగే ఒకటి పదిహేనులో రిజిస్ట్రేషన్ అయింది. ఈ వెహికల్ యొక్క ఫుల్ వీడియోని అయితే మీకైతే చూపిస్తా. త్రీ సిక్స్టీ డిగ్రీల వెహికల్ అయితే మీరు చూసుకోవచ్చు. రెండు సేమ్ కలర్సే, రెండు రెండు వేల పదహారు మోడల్లే. ఇది వచ్చేసి డ్రైవర్ సీట్ పక్కన వ్యూ. ఈ వెహికల్ యొక్క టైర్లు వచ్చేసి నాలుగిటికి నాలుగు టైర్లు సీల్ టైర్లే. సస్పెన్షన్ అయితే ఎటువంటి పని లేదు. ఇది ఆల్రెడీ మనం యూట్యూబ్ ఛానల్లో పెట్టినాం. ఈ రెండు బండ్లు ఒకసారి కలిపి తీద్దామని చెప్పేసి వీడియో తీయడం జరుగుతుంది. సో ఇది వచ్చేసి ఇంటీరియర్ వ్యూ. రెండు ఎయిర్ బ్యాగులు ఉంటాయి వెహికల్కి, డ్రైవర్ సీట్ కాడ అండ్ అలాగే కో డ్రైవర్ సీట్ కాడ ఎయిర్ బ్యాగ్ ఉంటుంది. ఇన్బుల్డ్ కంపెనీతో వచ్చిన మ్యూజిక్ సిస్టమ్, ఏసీ చిల్డ్ ఎక్సలెంట్గా వర్క్ చేస్తుంది. ఐదు గేర్ల బండి, రివర్స్ గేర్ తోటి ఆరు గేర్లు మాన్యువల్ గేర్ సిస్టమ్, నాలుగు పవర్ విండోస్ ఉంటాయి వెహికల్కి. అండ్ అలాగే సైడ్ మిర్రర్ని అడ్జస్ట్ చేసుకునే బటన్ ఉంటుంది ఇక్కడ. ఇక వెహికల్ని అయితే బ్యాక్ సైడ్ చూద్దాం. ఎక్కడ కానీ ఎటువంటి యాక్సిడెంట్ అనేది హిస్టరీ లేవు, ఎక్కడ కానీ ఎటువంటి రస్ట్ లేదు. కంప్లీట్ నాన్ యాక్సిడెంటల్ వెహికల్స్. రెండు బండ్లు నాన్ యాక్సిడెంటల్ వెహికల్సే. టైర్లు నాలుగిటికి నాలుగు టైర్లు సీల్ టైర్లు ఉన్నాయి. ఇది వచ్చేసి రెండు వేల పదహారు పదిహేను రిజిస్ట్రేషన్ ఇది. ఇది సీల్ టైరే. అండ్ అలాగే ఇది కూడా ఇంటీరియర్ చూసుకోవచ్చు మీరు. దీనికి కూడా రెండు ఎయిర్ బ్యాగులు ఉంటాయి. ఒకటి డ్రైవర్ సీట్ కాడ అండ్ అలాగే కో డ్రైవర్ సీట్ కాడ ఒక ఎయిర్ బ్యాగ్ అయితే ఉంటుంది. ఇన్బుల్డ్ కంపెనీతో వచ్చిన మ్యూజిక్ సిస్టమ్ ఉంటుంది. ఏసీ చిల్లు, ఐదు గేర్ల బండి, రివర్స్ గేర్ తోటి ఆరు గేర్లు, లెదర్ సీట్ కవర్లు, ఎక్కడ కానీ ఎటువంటి డ్యామేజెస్ అయితే లేవండి. బండి అయితే ఫస్ట్ ఓనర్ వెహికల్. ఈ బండి ఫస్ట్ ఓనర్ వెహికలే, ఈ బండి ఫస్ట్ ఓనర్ వెహికల్సే. బండ్లు అయితే చాలా బాగున్నాయి. ఈ రెండు లో బడ్జెట్ వెహికల్సే. సో ఇవి బ్యాక్ సైడ్ వ్యూస్. ఇటు మనం కో డ్రైవర్ సీట్ పక్కన చూద్దాం. ఇక ఇది వచ్చేసి కో డ్రైవర్ సీట్ పక్కన వ్యూ. సో నాలుగిటికి నాలుగు టైర్లు సీల్డే.
డీజిల్ బండ్లు అండి రెండు. ఇక మీలో ఎవరికైనా ఏ బండి నచ్చినా మీరు డైరెక్ట్గా నన్ను కాంటాక్ట్ కావచ్చు. వెహికల్స్ గురించి ఇంకా డౌట్స్ ఉంటే మీరైతే నన్ను కాల్ చేస్తే నాకు కాల్ చేస్తే ఫుల్ డీటెయిల్స్, ఫుల్ ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరుగుతుంది. బయట నుండి డాష్ బోర్డ్ని చూసుకున్నట్టయితే ఈ విధంగా ఉంటుంది. టైరు సీల్ టైర్, సస్పెన్షన్ అయితే ఎక్సలెంట్. సో ఇవి త్రీ సిక్స్టీ డిగ్రీలు అయితే మీకు అయితే చూపించిన. మీలో ఎవరికి ఏ బండి నచ్చినా మీరు డైరెక్ట్గా నన్ను కాంటాక్ట్ అయితే కావచ్చు. సో ఫ్రెండ్స్, ఇక వెహికల్ అయితే చూసిలు కదా, రెండు బండ్ల డీటెయిల్స్ అయితే మీకు అయితే ఫుల్ డీటెయిల్స్ అయితే ఇవ్వడం జరిగింది. ఈ బండి వచ్చేసి రెండు వేల పదహారు మోడల్, ఈ బండి వచ్చేసి రెండు వేల పదహారు పదిహేను రిజిస్ట్రేషన్ అయింది. ఇది ఎనభై నాలుగు వేల కిలోమీటర్ తిరిగింది, ఇది నైంటీ వన్ థౌసండ్ తిరిగింది, అంటే తొంభై ఒక వెయ్యి తిరిగింది. రెండు బండ్ల టైర్లు వచ్చేసి నాలుగు నాలుగు టైర్లు సీల్ టైర్లు ఉన్నాయి. అండ్ అలాగే రెండు Tata Tiago diesel X Z top మోడల్సే. రెండు బండ్లకు ఇన్సూరెన్స్ వ్యాలిడ్లోనే ఉంది, రెండు బండ్లకు రెండు కీస్ ఉన్నాయి. ఇక మీలో ఎవరికైనా ఈ రెండిట్లలో ఏది నచ్చినా మీరు డైరెక్ట్గా నన్ను కాంటాక్ట్ కావచ్చు. ఇది మూడు లక్షల పదివేలు ఫైనల్, ఇది మూడు లక్షల పది ఫైనల్గా చెప్పడం జరుగుతుంది ఓనర్ వాళ్ళు. మీలో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మీరు డైరెక్ట్గా నన్ను కాంటాక్ట్ అయితే ఈ వెహికల్ గురించి ఇంకైనా డౌట్స్ ఉంటే మీరు డైరెక్ట్గా నన్ను అడగచ్చు. అండ్ అలాగే ఈ వెహికల్స్ గురించి ప్రైస్ గురించి అయితే డిస్కషన్ చేయకండి, ఎందుకంటే మూడు లక్షల పదివేలు అయితే ఫైనల్ ప్రైస్ చెప్పడం జరుగుతుంది. ఇక మీలో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మీరు డైరెక్ట్గా నన్ను కాంటాక్ట్ కావచ్చు. అండ్ అలాగే మా యొక్క ప్రయత్నం కనుక మీకు నచ్చినట్టయితే మా యూట్యూబ్ ఛానల్ని అండ్ అలాగే ఇన్స్టా పేజ్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీరు యాక్టివేషన్లో పెట్టుకుంటే మీకు ఇట్లాంటి మంచి మంచి లో budget vehicles and middle class vehicles, non accidental వెహికల్స్ని అసలు మిస్ చేసుకోకుండా ఉంటుంది. అండ్ అలాగే ఈ వీడియోకి ఒక లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేస్తారని ఆశిస్తూ మీ శ్రీకాంత్ జీకే. అండ్ అలాగే thank you, జై హింద్.